ప్రిన్సిపాల్ను తొలగించాలంటూ కళాశాల విద్యార్థినులు ఆందోళనకు దిగారు. సూర్యాపేట మండలం బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు ప్రిన్సిపాల్ శైలజ తమను వేధిస్తున్నారని, ఆమెను వెంటనే తొలగించాలని ఆర్డీఓ, ఆర్సీఓలకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కేర్ టేకర్ పై కూడా విద్యార్థినులు ఆరోపణలు చేయడంతో కేర్ టేకర్ ఆత్మహత్య యత్నానికి పాల్పడినగా సందర్భ నివాళులర్పించారు. కళాశాల ప్రిన్సిపల్ శైలజను వెంటనే తొలగించి ఆమె స్థానంలో కొత్త ప్రిన్సిపల్ను నియమించాలని విద్యార్థినులు ఆర్డీఓ ఎదుట ఆందోళన చేశారు.
మాకు చెప్పాలిగా మేడం అట్లీస్ట్ అయితే. అది అడిగినందుకు నీకు మేము మేము నీకు లెక్కలు చెప్పాలని ఇట్లా గొంతు పట్టుకున్నారు మేడం.
కౌన్సిల్ లీడర్స్ మీ ఎన్నుకున్నది ఏమిటికి మేడం?
ఎలాంటి ప్రాబ్లం లేదు మేడం ఫ్యాకల్టీ టీచర్స్ తోటి. ప్రిన్సిపల్ మేడం ఇమీడియట్ సస్పెన్షన్ కావాలి. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు మేడం. మమ్మల్ని కొడతారు మేడం. ఇట్లా మనం డీటెయిల్స్ అడిగినందుకు గొంతు పట్టుకున్న కూడా ఉన్నారు.
ఎవరైనా అడగడానికి తప్పు చేసినప్పుడు ఈ ఫండ్స్ ఎక్కడ పోయినా అవి ఎక్కడ పోయినా అని అడగడానికి వస్తే గొంతు పట్టుకుంటారు.
ఫండ్స్ అడిగినందుకు
నీకేం అవసరం, నువ్వు ఇప్పుడే ఇట్లా మాట్లాడుతున్నావు, నీకేం అవసరం రా.
మేడం వాళ్ళు కొట్టిరు మేడం.
మేడం, మేము ఫండ్స్ అడిగినందుకు అంటే అంటే మేము కౌన్సిల్ లీడర్స్ అయినప్పుడు మేము ఫండ్స్ అడిగినప్పుడు మాకు చెప్పాలిగా మేడం అట్లీస్ట్ అయితే.
కౌన్సిల్
అది అడిగినందుకు నీకు మేము మేము నీకు లెక్కలు చెప్పాలని ఇట్లా గొంతు పట్టుకున్నారు మేడం.
కౌన్సిల్ లీడర్స్ మీ ఎన్నుకున్నది ఏమిటికి మేడం?
ఎలాంటి ప్రాబ్లం లేదు మేడం ఫ్యాకల్టీ టీచర్స్ తోటి. ప్రిన్సిపల్ మేడం ఇమీడియట్ సస్పెన్షన్ కావాలి. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు మేడం.
ప్రిన్సిపాల్ను తొలగించాలంటూ కళాశాల విద్యార్థినులు ఆందోళనకు దిగారు. సూర్యాపేట మండలం బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు ప్రిన్సిపాల్ శైలజ తమను వేధిస్తున్నారని, ఆమెను వెంటనే తొలగించాలని ఆర్డీఓ, ఆర్సీఓలకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కేర్ టేకర్ పై కూడా విద్యార్థినులు ఆరోపణలు చేయడంతో కేర్ టేకర్ ఆత్మహత్యా యత్నానికి పాల్పడగా సిబ్బంది నివారించారు. కళాశాల ప్రిన్సిపల్ శైలజను వెంటనే తొలగించి ఆమె స్థానంలో కొత్త ప్రిన్సిపల్ను నియమించాలని విద్యార్థినులు ఆర్డీఓ ఎదుట ఆందోళన చేశారు.
ఎవరైనా అడగడానికి తప్పు చేసినప్పుడు ఈ ఫండ్స్ ఎక్కడ పోయినా అవి ఎక్కడ పోయినా అని అడగడానికి వస్తే గొంతు పట్టుకుంటారు.
ఫండ్స్ అడిగినందుకు.
నీకేమో.